కళ్యాణ్ రాజ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, బయటికి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయటికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే కావ్య అక్కడికి వచ్చి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. కళ్యాణ్ ఏదో మాట్లాడాలంట, అందుకే వెళ్తున్నాం అని అంటాడు రాజ్. ఆ మాట్లాడుకోవడం ఏదో ఇంట్లోనే మాట్లాడుకోవచ్చు కదా, ఆ మాత్రం దానికి బయటికి వెళ్ళాలా అని కావ్య అనేసరికి, ఇంట్లో మాట్లాడేది అయితే బయటికి ఎందుకు రమ్మంటాను వదినా, ఇక్కడ మాట్లాడే అంత చిన్న విషయం కాదు, దాచిపెట్టగల ధైర్యం లేదు అని కళ్యాణ్ అంటుంటే, ఏంటి కవిగారు ఇంట్లో డిస్కస్ చేసుకోలేనంత పర్సనల్ విషయాలు ఏముంటాయి? అన్నదమ్ములు ఇద్దరూ కలిసి ఏమైనా గూడుపుటని చేయట్లేదు కదా, కొంపతీసి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందా ఇంట్లో అని కావ్య అంటే, అదేంటి వదినా అలా అనేసావు అని అంటాడు కళ్యాణ్. అదేం లేదు కవిగారు, మన ఇంట్లో మంచి రోజులు పెద్దగా అచ్చిరావు కదా, మళ్ళీ ఏ రూపంలో ఏ ఉపద్రవం ముంచుకొచ్చిందో అని అడిగాను. అయినా చెప్పడం ఇష్టం లేకపోతే మాతో చెప్పొద్దులేండి, అయినా అన్ని విషయాలు మాతో ఎందుకు షేర్ చేసుకుంటారు? 2 రోజులు పోతే మీరిద్దరూ నాన్నలు అయిపోతారు కదా, మీరిద్దరూ చాలా పెద్దవాళ్ళు అయిపోతారు, మీ పర్సనల్స్ మీకుంటాయి, మీరు మీరు మాట్లాడుకోండి అని కావ్య అనేసరికి, ఏంటే నా తమ్ముణ్ణి ఇందాక నుంచి ఓ ఎత్తు పొడుస్తున్నావు? ఆ అవును, మా పర్సనల్స్ మాకుంటాయి, అవన్నీ నీకు చెప్పాలా? Ladies ladies personals, gents gents personals. ఇదిగో మా కూతుర్ల కోసం ఈ బట్టలు తెచ్చాను, జాగ్రత్తగా దాచిపెట్టు అని కావ్యకి బట్టలు తీసుకొచ్చిన కవర్ ఇస్తాడు. అబ్బో మీకు మాత్రమే ఉంది కూతురు, ఇంకా భూమి మీదకు రాలేదు అని కావ్య అనేసరికి, అవును నాకు మాత్రమే ఉంది కూతురు, తమ్ముడు నువ్వు రారా, మనం బయటికి వెళ్ళి అలా పర్సనల్గా మాట్లాడుకుందాం అని చెప్పేసి కళ్యాణ్ రాజ్ ఇద్దరూ వెళ్ళిపోతారు. ఇక కావ్య తన కడుపు మీద చెయ్యి వేసుకుని, చూసావా నాన్న, మీ నాన్న అప్పుడే నీకోసం షాపింగ్లు కూడా మొదలుపెట్టేశారు, నువ్వు ఎప్పుడు బయటకు వస్తావు నాన్న, నీకోసం ఎదురు చూస్తున్నాం తెలుసా అని చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ రాజ్ బయటికి వెళ్ళి ఒక చోట ఆగి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పరా, ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు ఇలా ఉంటున్నావు, ఇంకా ఎందుకురా ఆలోచిస్తున్నావు, చెప్పరా, ఇక్కడ ఎవరూ లేరు అని రాజ్ అడిగేసరికి, ఎలా మొదలు పెట్టాలో నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదన్నయ్యా, ఒకవేళ చెప్తే నువ్వు ఎలా తీసుకుంటావో కూడా నాకు అర్థం కావట్లేదు అని కళ్యాణ్ అంటాడు. ఒరేయ్ నేనేం చిన్నపిల్లోడిని కాదు, నువ్వు చెప్పు, I can understand అని అంటూ ఉంటాడు రాజ్. 2 డేస్ బ్యాక్ నేను అప్పు హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ డాక్టర్ రిపోర్ట్స్ చూసి ఒక విషయం చెప్పారన్నయ్య. అది అది అని నసుకుతూ అప్పుకి ప్రాబ్లం ఉందని చెప్పారు. తను బిడ్డను క్యారీ చేసేంత శక్తి తనకి లేదని, వెంటనే అబార్షన్ చేయాలని చెప్పారు అని కళ్యాణ్ చెప్పేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవునన్నయ్య, ఒకవేళ వినకుండా అలాగే 9 నెలలు క్యారీ చేస్తే అప్పు ప్రాణానికే ప్రమాదమని చెప్పారు. తనని కాపాడే అవకాశం లేదని చెప్పారు. నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తే తర్వాత అబార్షన్ చేసే అవకాశం కూడా లేకుండా పోతుందని చెప్పారు.
మరి ఈ విషయం అప్పుకు చెప్పావా అని రాజ్ అడిగేసరికి, ఎలా చెప్పాలన్నయ్యా, అసలు ముందు నేను నిర్ణయం ఏం తీసుకోవాలో నాకే అర్థం కావట్లేదు. ఇంకా పూర్తిగా ప్రాణం పోసుకొని బిడ్డ ఒకవైపు, తన మీదే ఆశలు పెంచుకున్న తల్లి మరోవైపు. ఇప్పుడు చెప్పన్నయ్యా, నన్నేం చేయమంటావు? నా స్థానంలో నువ్వే ఉంటే ఏం చేస్తావు చెప్పు అన్నయ్యా. నా పరిస్థితికి నువ్వే ఒక నిర్ణయం తీసుకో అన్నయ్యా అని అంటూ ఉంటాడు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నువ్వు చెప్పింది డాక్టర్ చెప్పిన మాట వినడం మంచిదనిపిస్తుంది కళ్యాణ్. వెంటనే ఈ విషయం అప్పుకి చెప్పి తనని ఎలాగైనా ఒప్పించాలి అని రాజ్ చెప్పేసరికి, అయితే ఒప్పించన్నయ్యా అని కళ్యాణ్ అంటాడు. నేను ఒప్పించడం ఏంట్రా, ఒక భర్తగా భార్యకి ఈ విషయం నువ్వు చెప్పడమే కరెక్ట్. అందుకే నీకు చెప్తున్నానన్నయ్య, వదినకి ఆ విషయాన్ని నువ్వే చెప్పు. ఏంటి వదినకి చెప్పాలా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అయోమయంగా అడిగేసరికి, ప్రాబ్లం వచ్చింది వదినికి అన్నయ్యా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అని అడుగుతాడు. అవునన్నయ్యా, ఇది నువ్వు నమ్మడానికి కష్టంగా ఉంటుందని నాకు తెలుసు, కానీ ఇదే నిజమన్నయ్యా అని కళ్యాణ్ అంటాడు. నేను అప్పు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ వదిన రిపోర్ట్స్ డాక్టర్ మాకు చూపించి తన కండిషన్ ఏంటో చెప్పారు. వెంటనే హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పారు. నీకు నేరుగా ఈ విషయం చెప్పలేక అప్పుకి ప్రాబ్లం అని అబద్ధం చెప్పాను. అలా అడిగాను. అసలు ఈ విషయం నేరుగా వదినికే చెప్పాలనుకున్నాను, కానీ తను ఎదురుపడిన ప్రతిసారి చెప్పలేక మాలో మేమే నరకం అనుభవించామన్నయ్యా. ఫ్యామిలీ అంతా కలిసిపోవాలని వదిన కన్న కల నిజమై అందరూ సంతోషంగా ఉండడం చూసి మురిసిపోతున్నా తన మొహంలోని చిరునవ్వుని దూరం చేయలేక, అలా అని నిజం చెప్పలేక లోలోపల ఏడ్చామన్నయ్యా. ఇలానే పోతే అసలు ఆ నిజాన్ని వదినకి ఎప్పటికీ చెప్పలేమనిపించింది. అందుకే ఈ విషయం నీకు చెప్తే ఆ బాధ్యత నువ్వు తీసుకుంటావని నేను నీకు చెప్తున్నానన్నయ్యా. ఇప్పటికే మేము చాలా ఆలస్యం చేసేసాము. ఆ తప్పు నువ్వు చేయకు. డాక్టర్స్ నిర్ణయమే కరెక్ట్ అని చెప్పావు కదా, వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఆ విషయాన్ని వదినకి చెప్పు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి తన ప్రాణాన్ని కాపాడన్నయ్యా, కాపాడు అని కళ్యాణ్ ఏడుస్తాడు. దాంతో నిజం చెప్పాలి నిజం చెప్పాలి అంటూ ఎంత పెద్ద శిక్ష వేశావురా, ఏంట్రా నా నోటితో ఈ నిజాన్ని నేను మీ వదినికి చెప్పగలనా? చెప్తే ఆ పిచ్చిది బ్రతకగలదా? ఆ బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకుందిరా. నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఏ రోజు తనకి సంతోషం లేదురా. ఇప్పుడిప్పుడే తన కళ్ళల్లో సంతోషం చూస్తున్నాన్రా. ఇంతలోనే దానికి ఆ సంతోషం కూడా దూరం చేయాలా? ఎందుకురా నాకు ఈ విషయం చెప్పావు, ఎందుకు చెప్పావురా అని ఏడుస్తూ ఉంటాడు రాజ్. ఇక మరోవైపు హాల్లో కావ్య, అపర్ణ, ఇందిరాదేవి, బుల్లి స్వరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా, ఇన్ని రోజులకి ఇంట్లో ప్రశాంతంగా ఉందో అని ఇందిరాదేవి అంటూ ఉంటే, అవునత్తయ్య, అవునత్తయ్య, ఈ పండక్కి ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి అందరం కలిసిపోయాం. మనసులో ఏ దిగులు లేదు, ఏ బాధ లేదు అని అపర్ణ కూడా అంటుంది. దాంతో బుల్లి స్వరాజ్, ఫ్రెండు నాకు ఒక డౌటు, ఇప్పుడు నీకు నిజం తెలిసిపోయింది కాబట్టి ఫ్రెండ్ అని పిలవాలా నిన్ను, లేదంటే అమ్మమ్మ అని పిలవాలా అని అంటూ ఉంటాడు బుల్లి స్వరాజ్. దాంతో అపర్ణ, నీ ఇష్టం రా, నీ ఇష్టం వచ్చినట్లు పిలువు అని అంటుంది. దానికి ఇందిరాదేవి, ఫ్రెండు అంటే బయట వాళ్ళ మిగిలిపోతావు, అదే అమ్మమ్మ అంటే ఇంటివాడు అయిపోతావు, దాన్ని బట్టి ఎలా పిలవాలో నువ్వే డిసైడ్ చేసుకో అని అంటుంది. నేను బయటవాడినేంటి, నేను ఇంటికి కాబోయే వారసుణ్ణి, మావయ్య తర్వాత నేనే ఇంటికి రాజుని అని అంటే దాంతో కావ్య, మీ మావయ్యలాగా నీకు కూడా రాజ్యాన్ని ఏలాలనే కోరికలు చాలా ఉన్నాయి రోయ్ అని అంటూ ఉంటుంది. నువ్వు అలా రాజు అవ్వాలంటే ఒక పని చేయాలరా, మీ అత్తయ్య వాళ్ళని నీకు పెళ్ళాన్ని కనమను, దాన్ని పెళ్లి చేసుకో, అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఇంటికి రాజు అయిపోతావు అని అంటే, ఓకే అత్తయ్య, వెంటనే నా కోసం ఒక పెళ్ళాన్ని ఇచ్చేసేయ్ అని అంటాడు బుల్లి స్వరాజ్. ఓరి వెధవ, బేలుడంత లేవు నీకప్పుడే పెళ్ళం కావాలా అని అంటుంది కావ్య. మరి రాజుని అవ్వాలంటే రాణి ఉండాలి కదా అత్తయ్య, నాకు డౌటు, ఒకవేళ అబ్బాయి పుడితే అప్పుడు నాకు రాణి ఎలా వస్తుంది అని అంటాడు. దాంతో ఇందిరాదేవి, ఏముంది, మీ మావయ్య దగ్గరికి వెళ్ళి రెండోసారి అమ్మాయిని కనమను, అప్పుడు మీ మావయ్య వాళ్ళు ఆడపిల్లని ఇచ్చేస్తారు అని అంటారు. నాకు డౌట్ వచ్చింది, నేను మావయ్యని అడిగితే అత్తయ్యకి ఎలా పుడతారు అని అంటూ ఉంటాడు. దాంతో ఇందిరాదేవి నవ్వుకుంటూ, నీకు ఆ విషయం తెలియాలంటే ఇంకా టైం ఉంది రోయ్ అని అంటూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్, రాజ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఏరా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. అదేమడుగుతారులే అమ్మమ్మగారు, ఈ మధ్యన అన్నదమ్ముల మధ్య సీక్రెట్స్ ఎక్కువైపోయాయి. కవిగారు ఏదో మాట్లాడాలని వాళ్ళ అన్నయ్యని బయటకు తీసుకుని వెళ్ళారు. అదేంటి కావ్య ఎత్తుపొడుస్తున్నావు, నీ మరిది ఎవరికి చెప్పకపోయినా నీకు చెప్తాడు కదా. అలానే ఇన్ని రోజులు భ్రమపడ్డాను అత్తయ్య, ఎంతైనా వాళ్ళది రక్త సంబంధం కదా, వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు, అందుకే ఎవరూ వినకూడదని బయటకు తీసుకుని వెళ్ళి మరీ సీక్రెట్లు మాట్లాడుకుని వచ్చారు అని కావ్య అంటూ ఉంటుంది. దాంతో ఇందిరాదేవి, ఏరా కళ్యాణ్, మీ మధ్య అన్ని సీక్రెట్లు ఏమున్నాయిరా, కొంపతీసి ఆ రాహుల్ గాళ్ళ కొత్త గర్ల్ ఫ్రెండ్ ఏమైనా పట్టావా ఏంటి అని అంటుంది. అంత లేదులే అమ్మమ్మ, ఒకవేళ అలా చేస్తే తిట్టి ఊరుకోవడానికి అదేమైనా స్వప్నక్క అనుకున్నావా, అప్పు తాట తీసేస్తుంది అని నవ్వుకుంటారు. ఇక రాజ్ దేవుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి స్వామి ఇది, ఇదేనా ఏం న్యాయం ఇది, ఏం తప్పు చేయని నా కళావతికి ఇంత పెద్ద శిక్ష ఎందుకు వేశావు, తను ఎవరికి అన్యాయం చేసిందని ఇంత పెద్ద కష్టంలోకి నెట్టేశావు, నీకంటే మా కోర్టులు చట్టాలే నయమనిపిస్తుంది. అక్కడ తప్పు చేయని వాడికి శిక్ష పడితే హైకోర్టులు సుప్రీంకోర్టులు అంటూ పోరాడడానికి అవకాశం ఉంటుంది, నిజం నిరూపించుకోవడానికి దారి దొరుకుతుంది. కానీ నీ చట్టాల్లో అలాంటి అవకాశం లేకుండా చేశావు. అసలు కళావతి చేసిన తప్పేంటి? ఒక మధ్యతరగతి ఇంట్లో పుట్టిన తన తల్లిదండ్రులకి చదివించే స్తోమత లేదని తెలిసి తనకిష్టమైన చదువును కూడా పక్కన పెట్టేసి వాళ్లతో కలిసి మట్టి పిసుకుతూ నీ బొమ్మలే కదా చేసింది, దానికి వేశావా శిక్ష?
పెళ్లిపీటల మీద నుండి అక్క పారిపోతే ఆ ఇంటి పరువు కాపాడుకోవడం కోసం తనకి ఇష్టం లేకపోయినా నన్ను పెళ్లి చేసుకుని ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి ఎన్నో అవమానాలు పడింది. దానికి వేసావా శిక్ష? నేను అసలు తన్ని భార్యగా గుర్తించకపోయినా నా ప్రేమను గెలుచుకుంటానని నాతో పోరాడి పుట్టింటి వాళ్ళకి ఇచ్చిన మాట కోసం అత్తారింట్లోనే కష్టాలు పడడానికి సిద్ధమైంది. నాకు కళావతికి దానికి వేసావా శిక్ష? ఆఖరికి నా గతం మర్చిపోయి నా వల్లే తల్లిగా మారిన నా భార్యని అవమానించేలా చేశావు. కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అనేలా చేశావు. అయినా సరే నా ప్రాణాలే ముఖ్యమని అన్నిటినీ భరించింది. దానికి వేసావా ఈ శిక్ష? అసలు ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డను నీకు కనడానికి అర్హత లేదు అన్న నిజాన్ని తనతో ఎలా చెప్పమంటావు? అలా చెప్తే ఆ నిజాన్ని తట్టుకుని బ్రతకగలదా? తన ప్రాణం కోసం బిడ్డ ప్రాణాన్ని తీసుకోగలదా? అలా ఏతలన్నా చేసుకోగలదా? సరే అయితే నిన్ను నమ్ముకున్న వాళ్ళకి శిక్ష వేయడమే నీ చట్టమైతే, ఒక ప్రాణాన్ని పణంగా పెడితేనే ఇంకో ప్రాణం నిలబడుతుందని నీ ధర్మమైతే దానికి బలవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రాణానికి ప్రాణమే సమాధానమైతే వాళ్ళు ఎక్కడికి నాతోని తేల్చుకో, ఆ లెక్కలని నాతోనే తేల్చుకో, కావాలంటే నా ప్రాణాన్ని తీసుకో, వాళ్ళిద్దరి ప్రాణాన్ని నిలబెట్టు. ఇప్పుడు చెప్తున్నాను విను స్వామి, వాళ్ళిద్దరి తలరాతలు ఎలా రాసావో నాకు తెలియదు, కానీ నా కష్టంతో నా ప్రయత్నంతో వాళ్ళ తలరాతల్ని మారుస్తాను. ఆ ఇద్దరి ప్రాణాలను కాపాడుతాను. మనిషి సంకల్పం ముందు ఆ విధి కూడా నిలబడాల్సిందే, నిరూపిస్తాను చూడు. నేను నిన్ను అడిగేది ఒకటే, ఈ ప్రయాణంలో నీ సాయం నాకొద్దు, న్యాయం మాత్రమే చెయ్యి అని దేవునికి దండం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఇక అప్పు తన రూమ్లో అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వస్తాడు. కూచి, బావగారికి విషయం చెప్పావా? ఏమన్నారు? నిజం తెలియగానే ఎలా రియాక్ట్ అయ్యారు చెప్పు కూచి, అడుగుతుంటే అలా సైలెంట్గా కూర్చుంటావేంటి చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక ఈరోజు ఎపిసోడ్ అంతటితో కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో నిద్రపోతున్న కావ్య దగ్గరికి రాజు వచ్చి, మన బిడ్డని త్యాగం చేస్తేనే నీ ప్రాణం నిలబడుతుందంట. ఆఖరికి ఆ దేవుడు చెప్పినా సరే నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డను నేను కాపాడుతాను కళావతి. ఆ విధిని ఎదిరించే ప్రయత్నంలో నా ప్రాణం పోతున్నా సరే నా బిడ్డని నీ చేతుల్లో పెట్టేసి నా శ్వాసని వదులుతాను అని కావ్య చెయ్యి పట్టుకుని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు Raj. Thank you so much for watching.